హిమాలయాల్లోని అత్యంత బాహ్య శ్రేణిని ఏమని పిలుస్తారు? శివాలిక్ శ్రేణి. దిహాంగ్ లోయ దాటిన తర్వాత హిమాలయాలు ఒక్కసారిగా తూర్పు తిరిగి దక్షిణ సరిహద్దుగా వ్యాపించి ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాల గుండా వెళ్తున్న కొండలు అవక్షేప శిలలైన దృఢమైన ఇసుకరాలతో నిర్మితమై ఉన్నాయి. ఇది కరెక్టే, అయితే ఇది రాంగు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే దిహాంగ్ లోయ దాటిన తర్వాత హిమాలయాలు ఒక్కసారిగా దక్షిణం వైపుకు తిరిగి తూర్పు సరిహద్దుగా వ్యాపించి ఉన్నాయి. ఇది ఇటు రివర్స్ అన్నమాట. ఇక్కడ భారతదేశంలోని అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు ఏది? అది ఏ రాష్ట్రంలో ఉంది? చిలికా సరస్సు ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు చిలికా సరస్సు, ఇదైతే ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్, ప్రపంచంలోని అతిపెద్ద జనావాస నదీ తీర ద్వీపమైన మజులి ఈ నదీ తీర వ్యవస్థలో ఉంది. బ్రహ్మపుత్ర నది. ఇక్కడ క్వశ్చన్ మరొకలాగా అడగొచ్చు, ప్రపంచంలోని అతిపెద్ద జనావాస నదీ తీర ద్వీపం ఏదైనా అడగొచ్చు, మజులి. సో ఇది ఏ నదీ తీర వ్యవస్థలో ఉందంటే బ్రహ్మపుత్ర నదీ తీర వ్యవస్థలో ఉంది.